నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా పవిత్ర రంజాన్ ఉపవాసాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ముస్లిం సోదరి సోదరీమణులంతా మనం చూసుకుంటే అందరూ భక్తి శ్రద్ధలతో అయితే ఉపవాసాలు చేపడుతూ ఉన్నారు. తాజాగా UAE అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు అబుదాబీలోని షేక్ జాయెద్ గ్రాండ్ మసీదులో మనం చూసుకుంటే ఒక పబ్లిక్ సమూహంతో అయితే ఎవరైతే సాధారణ మనుషులు ఉంటారో వాళ్ళందరినీ ఇఫ్తార్ విందుకు ఆహ్వానించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో UAE అధ్యక్షుడు పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. UAE అధ్యక్షుడు సాధారణ మనిషిలా మారి యుఏఈలో ఉన్న సాధారణ ప్రజలు ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళను ఇఫ్తార్ విందుకు ఆహ్వానించి వాళ్ళతో పాటు కింద కూర్చొని అలాగే ఆయన నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులు కూడా ఈ యొక్క విందులో పాల్గొనడం జరిగింది. చాలా మంది లేచి సలాం చెబుతూ ఉంటే మీరెవరూ లేకండి, కూర్చోండి అని చెప్పేసి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో పాటే ఆయన ఇఫ్తారు విందు చేయడం ప్రస్తుతం యుఏఈలోని సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఏది ఏమైనా సరే పవిత్ర రంజాన్ మాసంలో సాధారణ ప్రజలతో ఇలా ఒక UAE అధ్యక్షుడు కూర్చొని భోజనం చేయడం చాలా సంతోషం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.